పెద్దలు, మాజీ సర్పంచ్, సుదీర్ఘ కాలంగా రాజకీయ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి, అనేక సామాజిక కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నటువంటి వ్యక్తి, ఈరోజు భారతీయ మురళీ గుప్తా గారు మనందరికీ కూడా సుపరిచితులు. వారిని సాదరంగా భారతీయ జనతా పార్టీలో ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మరొక రాజకీయ ఉద్దండుడు పూడూరు నరసింహారెడ్డి గారు, ఎక్స్ వైస్ ఎంపీపీ, గత 25 సంవత్సరాలుగా పూడూరు గ్రామంలోనే కాదు ఈ మండలంలో రాజకీయాల్లో ఒక వెలుగు వెలుగున్నటువంటి వ్యక్తి పెద్దలు. వారు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంగా నందారెడ్డి గారి కూతురు వారు కూడా భారతీయ చుక్కా నందు గారు, చుక్కా శ్రీని గారు, ఎర్రవల్లి చంద్రశేఖర్ రెడ్డి గారు, చుక్కా ప్రశాంత్ ముదిరాజ్ గారు, కుమ్మరి సాయి గారు. ఏకలవ్య సంఘం అధ్యక్షులు గౌతమ్ గారు, వీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్. హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. आप सब लोगों को सादर स्वागत। हाँ, ठीक है। नमस्ते। मारवाड़ी संगम मेडचल सभी नेता लोगों को स्वागत। बोलो भारत माता की, भारत माता की जय। श्री राम। పవన్ జ్యువెలర్స్ సోదరులు, మార్వాడికి సంఘం సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ మద్దతు ఇవ్వడం కోసం ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. పూడూరు మార్వాడి సంఘం సభ్యులకు, అర్జున్ గారికి, వారికి కూడా స్వాగతం, ధన్యవాదాలు.
ఫోటో కొట్టి చూసుకో. ఓకే రైట్, చూడు ఒకసారి మొత్తం వైడ్ది, ఫుల్ వైడ్ది, వైడ్ వైడ్ది, ఫుల్ వైడ్.
అలాంటి మిత్రులలో పెద్దలు మా అన్న పూడూరు నరసింహారెడ్డి గారు చేరినటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా ఈ వేదిక నుంచి భారతీయ జనతా పార్టీ పక్షాన మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మా మిత్రులు, ఆశీర్వాదం కోసం వచ్చినటువంటి మిత్రులు సుదర్శన్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు, కరీంనగర్ జిల్లా చొప్పదండి మాజీ శాసనసభ్యురాలు, మాతో పాటుగా ఉద్యమ సహచారి బొడిగ శోభ గారు, గౌరవ కార్పొరేటర్ శ్రీనివాస్ గౌడ్ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, తిరుమల రెడ్డి గారు, ఆంజనేయులు, నరేందర్ రెడ్డి, మిగతా మిత్రులందరూ, డివిజన్ అధ్యక్షులు ఉండొచ్చు, మండల పార్టీ అధ్యక్షులు ఉండొచ్చు, అనేక సంవత్సరాలుగా పార్టీ నిర్మాణంలో కమిట్మెంట్తో పనిచేసినటువంటి నాయకులకు, వేదిక మీద నాయకులకు, వాస్తవంగా ఇది జైనింగ్ సభ. దాదాపు ఆల్మోస్ట్ ఇక్కడ మా కార్యకర్తలతో పాటుగా వందలాది మంది ఈరోజు మేము మోడీ గారి ప్రధానమంత్రి కావాలని చెప్పి మేమందరం ఇవాళ జాయిన్ అవుతున్నాం. అంతేకాదు, 32 సంవత్సరాలుగా నా చరిత్ర ఈ గడ్డ మీద, ఈ ప్రాంతంలో కదలాడుతుంది. మేము ఒక పోల్ట్రీ ఫార్మర్గా మీకు పరిచయం. ఆ తదుపరి 2002 నుంచి 2024 వరకు 22 సంవత్సరాల రాజకీయ చరిత్ర మీ కళ్ళ ముందు కదలాడుతుంది. ఆనాటి telangana బిడ్డగా, రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి ఆర్థిక మంత్రిగా, ప్రపంచమంతా వణికిపోతున్న సందర్భంలో ఎప్పుడు ఏ మాయరోగం, ఏ కరోనా కబలిస్తుందో అని బిక్కు బిక్కుమంటూ ఆనాడు బతికినటువంటి జనానికి ఆరోగ్య శాఖ మంత్రిగా ఆ డిపార్ట్మెంట్ నాయకత్వం వహించిన చరిత్ర కూడా మీకు అందరికీ తెలుసు. అందుకని నా వ్యక్తిగతమైన జీవితం గురించి అందరికంటే ఎక్కువ మీకు తెలుసు. నేను ఇవాళ 1992, 32 సంవత్సరాల క్రితం మొట్టమొదటిగా నేను వచ్చిన గ్రామం యాంజాల గ్రామం, ఇవాళ స్థిరపడ్డ గ్రామం పూడూరు గ్రామం అనే విషయం మీకు తెలుసు. అది అలా మేడ్చల్ మండలంలో ఉంటుంది. అది నేను ఆనాడు telangana ఉద్యమ బిడ్డగా ఎదుగుతున్న నాడు ఎందుకో మా నాయకుడికి ఏమనిపించిందో ఓ చిల్లర ఆరోపణ చేసి బయటికి పంపించాడు. బయటికి పంపించినప్పుడు నేను చెప్పిన, నీవు పంపించిన విధానం మంచిదైతే నీకే ప్రజలకు పట్టం కడతారు, నువ్వు పంపించిన విధానం తప్పైతే నిన్ను బొంద పెడతారని చెప్పి ఆనాడు నేను ఛాలెంజ్ చేసిన. ఈటల రాజేందర్ నేను ఆత్మగౌరవం కోసం బతికిన వాడిని. telangana ఉద్యమంలో నన్ను ఆశ్రయించి గెలిపించినప్పుడు అనేక మంది ఆనాడు అమ్ముడుపోయినప్పటికి కూడా, అనేక మంది అవసరాల కోసం పార్టీలు మారినప్పటికి కూడా నాకు ఈ పదవి వచ్చింది telangana ఉద్యమ పుణ్యం వల్ల వచ్చింది తప్ప ఈ పదవి మా అమ్మ ఇవ్వలేదు, ఈ పదవి మా నాన్న ఇవ్వలేదు, ఈ పదవి కొనుక్కుంటే దొరికే సరుకు కాదని చెప్పి telangana ఉద్యమ పుణ్యమా అని చెప్పి నేను ఇక్కడ ఈ స్థాయికి వచ్చిన. నేను చితకంట telangana రాష్ట్ర ఏర్పాటు కోసం కమిట్మెంట్తో ఉండే బిడ్డగా ఉంటా అని చెప్పి అలా ఛాలెంజ్ చేసి బతికిన బిడ్డను. ఇంతకుముందు మా నందారెడ్డి గారు చెప్పినట్టుగా, మా గుప్తా గారు చెప్పినట్టుగా ముగ్గురు ముఖ్యమంత్రులతో ఆనాడు కొట్లాడిన ఆనాటి ఆ అసెంబ్లీలో మేము మాట్లాడిన మాటలన్నీ కూడా మీ గుండెలో సజీవంగా ఇప్పటికి ఉంటాయి. మీ సెల్ ఫోన్లో కొడితే ఇప్పటికి కూడా వస్తాయి. అలాంటి ఆత్మగౌరవ ప్రతీకగా బతికిన నన్ను ఏం చేసినా మీరు చూసింది. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వీడి ముఖం అసెంబ్లీలో కనపడద్దని చెప్పి అనేక మంది మంత్రులు పంపించి 6 నెలల కాలం పాటు చెరబడితే అక్కడి ప్రజానికం కేసీఆర్ మా బిడ్డడు ఈటల గురించి మాకు తెలుసు, నువ్వు మోసం చేస్తా ఉన్నావని చెప్పి నీ డబ్బుకు, నీ ప్రలోభాలకి, నీ మద్యం సీసాలకు ఇక్కడ చెల్లుబాటు కాదని చెంప చెల్లుమనిపించి ఒక గొప్ప తీర్పునిచ్చిన గడ్డ ఆనాడు హుజూరాబాద్ గడ్డ. ఇవాళ ఆనాడు నన్ను బయటికి పంపినాడు, నన్ను అక్కడి తెచ్చుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ మా వాళ్ళంతా వాస్తవంగా రాజకీయాల కంటే కూడా మాతో ఉన్న పరిచయం, మాతో ఉన్న సంబంధం అనేక మందిని మా పార్టీలో జాయిన్ చేసినట్టుగా నేను భావిస్తా ఉన్నా. తుదకంట అందరం కలిసికట్టుగా ముందుకు సాగుదాం తప్ప మనకు రాబోయే కాలంలో మోడీ గారు కళ్ళగన్న telangana రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని telangana ప్రజల ఆశీర్వాదంతో అధికారంలోకి తీసుకురావడం ఎజెండా తప్ప మా అందరికీ వేరే ఎజెండా లేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మొన్న ఎన్నికలైనాయి. వాస్తవంగా గత 3 ఏళ్ళుగా 4 ఏళ్ళుగా టిఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా, వాళ్ళ అక్రమాలకు వ్యతిరేకంగా పోరాడిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అన్ని విషయాల్లో కొట్లాడిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆనాడు ఎక్కడ ఎన్నికలు జరిగినప్పటికి కూడా ఆ ఎన్నికల్లో అవి మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు, అది హుజురాబాద్ ఎన్నిక కావచ్చు, దుబ్బాక ఎన్నిక కావచ్చు, ఇవాళ వరంగల్, కరీంనగర్, ఖమ్మం ఎన్నికలు కావచ్చు, ఎక్కడ ఎన్నికలు జరిగినా భారతీయ జనతా పార్టీ మాత్రమే గెలిచింది తప్ప ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ గెలిచిన చరిత్ర లేదు. హుజురాబాద్ డిపాజిట్ కోల్పోయింది, దుబ్బాకలో డిపాజిట్ కోల్పోయింది, ఇవాళ ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే ఎక్కడ కూడా డిపాజిట్ కోల్పోయింది. జిహెచ్ఎంసీలో 150 సీట్లలో పోటీ చేస్తే రెండే రెండు సీట్లు గెలిచింది. కానీ ఎక్కడో కాడ ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటనే ఒక తప్పుడు ప్రచారంతో నరేషన్ బిల్డప్ చేసి దొంగచాటుగా ఇవాళ గెలిస్తే ఆనాడు మేము ఓట్లు వేసినాం బీఆర్ఎస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి. మీకు ఆనాడు ఎక్కువ ఓట్లే లేదు కావచ్చు, కానీ ఈసారి మాత్రం పార్టీతో సంబంధం లేదు, జెండాతో సంబంధం లేదు. ఈ దఫా మా ఓటు కమలం పువ్వు గుర్తుకే, మా ఆశీర్వాదం నరేంద్ర మోడీ గారికి అని చెప్పి కుండ బద్దలు కొట్టినట్టు చెప్తా ఉన్నారు. గత 22 రోజులుగా నేను బస్తీలలో, రోడ్లలో, షాపులలో, ఇవాళ కమ్యూనిటీ ఇళ్లలో, అపార్ట్మెంట్లో తిరుగుతున్నప్పుడు వాళ్ళకు వాళ్ళే 200 మందో, 300 మందో, 500 మందో మీటింగ్ పెట్టుకొని మేమే ఇవాళ మిమ్మల్ని పిలిచినాం, మా ఖర్చు మేమే పెట్టుకుంటున్నాం, కానీ ఈ దఫా మిమ్మల్ని గెలిపించుకునే అక్కర ఉందని చెప్పి భావిస్తున్నామని చెప్పి చెప్పింది. మీకు తెలుసు, మొన్న నరేంద్ర మోడీ గారు స్వయంగా telangana గడ్డ మీద ఎన్నికల శంఖారావం పూరించింది కూడా మల్కాగిరి చౌరస్తా విషయం మీరు చూశారు. వారు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి వచ్చినప్పుడు అటువైపు ఇటువైపు వేలాది మంది మరి స్వాగతం పలికింది. వారు అనుకున్నారట, అయ్యో మంది ఇంకా చేరనట్టున్నది, మొత్తం ప్రజలంతా ఇక్కడనే ఆగిపోయింది చెప్పి అనుకున్నారట. కానీ అసలు ప్లేస్కి వచ్చేటప్పటికే వారికి అర్థమైపోయింది, లక్షల మంది జన ప్రభంజనం, చిన్న పిల్లల్ని భుజాన్ని ఎత్తుకున్నటువంటి తల్లులు కావచ్చు, తండ్రులు కావచ్చు, ఇవాళ 80 సంవత్సరాల వరకు కూడా ముసలి వాళ్ళు కావచ్చు, మోడీ గారి ర్యాలీకి వచ్చి స్వాగతం పలికి ఆశీర్వదించడమే కాదు, మోడీ గారు మేమంతా మీ వెంట ఉంటామన్నటువంటి ఆ బలమైన నినాదం ఇవాళ మోడీ గారికి ఒక స్ఫూర్తినిచ్చింది, మోడీ గారికి ఒక కొత్త ప్రేరణిచ్చింది. అందుకేనేమో వారు తెల్లారి నాగర్ కర్నూలులో మీటింగ్, అంతకంటే తర్వాత జగిత్యాల మీటింగ్ జరిగితే నేను ఎన్నటికీ మల్కాజిగిరి ప్రజల ఆ ఆశీర్వాదాన్ని, ఆ ప్రేమని నేను మరవలేనని చెప్పి పదే పదే చెప్పాడు. ఆ సభ తర్వాత, ఆ ర్యాలీ తర్వాత telanganaలో ఈ గడ్డ మీద ఈ దఫా 17 పార్లమెంట్ స్థానాలు ఉంటాయి. అన్ని స్థానాల్లో ఇవాళ పోటీ పడగలిగే శక్తి, సత్తా భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉన్నది. ఎక్కడ సర్వేలు చూసినప్పటికీ కూడా 12 సీట్ల పైబడి, 12 సీట్ల పైబడి భారతీయ జనతా పార్టీ గెలుస్తుందన్నటువంటి ఇవాళ రిపోర్ట్స్ వస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. నేను అంటున్నా నా అనుభవంలో 2006లో కరీంనగర్లో ఎన్నికలు చూసినాం. ఆనాడు అధికారం అంతా ఒక దిక్కున్నది, డబ్బంతా ఒక దిక్కున్నది, ధర్మం మరోవైపు ఉన్నది, సైలెంట్గా ఉన్నారు ప్రజలంతా కూడా. ఆనాడు telangana ఆత్మగౌరవ బావుట గెలిపించాలని చెప్పి నిర్ణయం తీసుకుంటే 2,06,000 మెజార్టీ ఇచ్చి కరీంనగర్ ఎట్లా గెలిపించారు మీరు చూశారు. ఆనాడు చూసిన నేను పార్టీకి అంత బలం లేదు, క్యాడర్ లేదు, నాయకులు లేరు, ఉన్న నాయకులు ఉన్న క్యాడర్ అంతా అమ్ముడు పోయినరు. కానీ ప్రజలే కథానాయకులై వాళ్ళంతట వాళ్ళు ఓట్లేసి గెలిపించిన చరిత్ర కరీంనగర్ 2006లో చూసిన నేను. ఇవాళ కూడా కనపడేది మా కార్యకర్తల, మా నాయకుల, పార్టీ యాక్టివిటీ కనపడేది 30%, 40% అయితే అన్సీన్ సపోర్ట్ ఫ్రమ్ వేరియస్ లేదు. ఒక 5-6 రుణాలు ఉన్నాయి ఇల్లు వాకిలి ఇక్కడ. మరి నీకేముందని వచ్చినావా ఇక్కడికి? ఏముందని వచ్చినావు? ఏదో అప్పుడు ఏదో ప్రజల పక్షాన ఉంటామని, నాలుగు మాటలు మాట్లాడతామని, అక్కడ కేసీఆర్ పట్టుపట్టి ఓడగొట్టిండని చెప్పి నీకు అనలే పాపం అంటే ఇది నా పార్లమెంట్ సీట్ అంటాడు. ఒక నీ పార్లమెంట్ సీట్ నిజమైతే ఎందుకు ఓడిపోయిన ఆ 7 సీట్లు? ఈయన పార్లమెంట్ పరిధిలో ఒక్క ఎమ్మెల్యే గెలిచిండా? గెలిచిండా? మరి ఎందుకే? నడవంతరపు సిరి మంచిది కాదు, నడవంతరపు సిరి మంచిది కాదు. మనం అధికారం రాగానే ఏది పడితే అది మాట్లాడితే నడవదు. పోనీ మరి ఇక్కడ వాళ్ళకన్నా ఇచ్చినాడు, అది కూడా చేయనట్టున్నది ఇక్కడ వాళ్ళకు. మరి మల్కాజిగిరి పార్లమెంట్కి ఇక్కడ వాళ్ళకే ఇచ్చిండా? నేనంటే బయట ఓకే, కానీ వాళ్ళు ఇచ్చింది ఎవరికి? ఇవాళ నేను పోతే కలిసిపోయే మట్టి, నా మట్టి యాంజాల్లో ఉన్నది నా మట్టి. నేను ఒకవేళ పోతే నేను కలిసిపోయే మట్టి నా యాంజాలు పిచ్చేసుకున్నాను నేను నా తోటల. ఇవాళ బీఆర్ఎస్ నలుగురిని మార్చింది. అయ్యో పాపం మాట్లాడేవారు ఉండాలని చెప్పి గెలిపించుకున్నారు. ఇవాళ ఇక్కడ మల్కాజిగిరి పార్లమెంట్లో మద్యానికి డబ్బుకు ఆస్కారం లేదు, ఆత్మగౌరవానికి ఆస్కారం ఉన్న గడ్డ మల్కాజిగిరి పార్లమెంట్ సీట్. ఇక్కడ ఇది మినీ ఇండియా, ఇది మినీ ఇండియా. అనేక రాష్ట్రాల ప్రజలు ఇక్కడ ఉంటారు, అనేక జిల్లాల ప్రజలు హైదరాబాద్ను నమ్ముకొని అల్లుకొని ఇక్కడికి వస్తే అక్కడ చేర్చుకొని అన్నం పెట్టగలిగే గడ్డ ఇలా హైదరాబాద్ గడ్డ. అందులో ముఖ్యంగా మల్కాజిగిరి అతివేగంగా విస్తరించే పార్లమెంటు, అతి వేగంగా ఓట్లు పెరిగే పార్లమెంటు, అతి వేగంగా జనాభా పెరిగే పార్లమెంట్ ఇలా మల్కాజిగిరి పార్లమెంట్. పోయినసారి 32 లక్షల ఓట్లుంటే ఇలా 30 లక్షలు అయినాయి. రేపు మళ్ళా పార్లమెంట్ ఎన్నికలు వస్తే 40 లక్షల ఓట్లు అయితే, 40 లక్షల ఓట్లు అయితే. ఈ రాష్ట్రంలో రెండు పార్లమెంటుకు సమానంగా ఉండేటువంటి పార్లమెంట్ మల్కాజిగిరి పార్లమెంటు. 15 నియోజకవర్గాలకు 10
చేయాల్సిందిగా కోరుతాం.
ఇక్కడ వచ్చిన బీజేపీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సభని తమ్ముళ్లకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ ప్రోగ్రాం ముగుస్తా ఉంది. దయచేసి వచ్చిన కార్యకర్తలు అందరూ బీజేపీ
సంవత్సరాలుగా చిరపరిస్థితులుగా మిత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు నందారెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, గుప్తా గారు, మరి వందల మంది మిత్రులు ఈరోజు మోడీ గారు మళ్ళీ దేశ ప్రధానమంత్రి కావాలని, భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాలని, నాతో పాటుగా రాజకీయాల్లో కొనసాగాలని చెప్పి నిర్ణయం తీసుకొని వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి ఇతర పార్టీని రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యింది. వాళ్ళందరికీ స్వాగతం. ఆ సందర్భంగా ఇక్కడ వేలాది మంది అనేక కుల సంఘాల నాయకులు, ఉద్యమ సంఘాల నాయకులు, హమాలీ సంఘాల నాయకులు వాళ్ళందరూ కూడా ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. ఇలా ఇక్కడ మేడ్చల్ నియోజకవర్గంలో గతంలో పార్టీ బలంగా లేదనేటువంటి భావన అవుతుందో ఇవాళ అది పటాపంచలైపోయింది. ఇక్కడ బ్రహ్మాండంగా ఎవరికి వాళ్ళుగా రాజకీయాలకు, జెండాలకు, పార్టీలతో సంబంధం లేకుండా అందరికందరూ ఏకపక్షంగా కనపడుతున్నది కొంత, కనపడకుండా ఉన్నది కొంత కాబట్టి పెద్ద ఎత్తున ఇలా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇస్తా ఉన్నారు. ఈ పార్లమెంటు పరిధిలో బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ వచ్చే ఆస్కారం లేదు. కాంగ్రెస్ పార్టీ కూడా ఇవాళ ఇక్కడ పెద్ద ఓట్లు వచ్చే ఆస్కారం లేదు. ఈ గడ్డ మీద రేపు గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. వీళ్ళ ఊహకు అందని ఫలితం ఈ పార్లమెంటు రేపు రాబోతుంది.
మీ ప్రత్యర్థి బీఆర్ఎస్ అనుకుంటున్నా, కాంగ్రెస్ అనుకుంటున్నా?
కాంగ్రెస్ ఉండొచ్చు.